అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మరొకసారి భారీ తుఫాన్ రాబోతుందని, ఇప్పటికే మిచాంగ్ తుఫాన్తో తీవ్ర నష్టాలను చవిచూసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇక మరొక తుఫాన్ గండం ఎదురవుతుందని, దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ జిల్లాల్లో భారీ తుఫాన్ ఉంటుందని, ఈ జిల్లాల వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మనకు వీరందరికీ కూడా మనకు కీలక సూచనలు అయితే చేసింది వాతావరణ శాఖ. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎప్పటి నుంచి ఈ తుఫాన్ అనేది మొదలవుతుంది అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో ఇప్పటికే వారందరూ కూడా మిచాంగ్ తుఫాను ప్రభావంతో తీవ్ర నష్టాన్ని అయితే చూడడం జరిగింది. ఇక తాజాగా మరొక మరొకసారి మరొక తుఫాను గండం పొంచి ఉందని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఈ నెల పద్దెనిమిదో తారీఖున బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడనుందని, ఈ అల్పపీడనం కాస్త ఇరవై ఆరో తారీఖుకి మనకు భారీ వాయుగుండంగా మారి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా చూసుకుంటే ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మనకు భారీ వర్షాలు కురుస్తాయని, ఇక ఇప్పటికీ మిచాంగ్ తుఫాను ప్రభావంతో మనకు ఈ జిల్లాల్లోని మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఈరోజు కూడా చూసుకుంటే మనకు తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ జిల్లాల్లో మనకు, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ ఈ జిల్లాల్లో అంతా కూడా మనకు వాతావరణం అయితే మేఘావృతమై ఉంది, ఆకాశం అయితే మేఘావృతమై ఉంది. ఇక ఈ జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అక్కడక్కడ కూడా తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇక మరొకసారి ఈ నెల ఇరవై నుంచి ఆరు రోజుల పాటు కూడా భారీ తుఫాన్ ఉండబోతుందని, ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఈ జిల్లాల వారు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది.